ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ చరిత్ర తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది తిరుపతి, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. కొండలు శేషాద్రి కొండలు. తిరుమల శ్రేణిలోని 7 కొండలలో శ్రీ వెంకటేశ్వరుడు 7వ కొండపై ఉన్నాడు. అందుకే ఆయనను ఏడు కొండలవాడా. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ చరిత్ర తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది తిరుపతి, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. కొండలు శేషాద్రి కొండలు. తిరుమల శ్రేణిలోని 7 కొండలలో శ్రీ వెంకటేశ్వరుడు 7వ కొండపై ఉన్నాడు. అందుకే ఆయనను ఏడు కొండలవాడా అని కూడా పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన దేవాలయం. తిరుపతి లడ్డు ప్రసాదంగా ప్రసిద్ధి చెందింది. రోజుకు లక్షలాది మంది భక్తులు దర్శనిస్తారు. తన తలపై శేషనాగం కవచంగా ఉంటుంది. దైవిక కాంతితో మెరిసే చరిత్ర ఆయనను శ్రీవారికి నామాలు చాలా ప్రచారం పొందుతాయి. ఓం నమో వెంకటేశాయ, గోవిందాయ నమః అని భక్తులు జపిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి పద్మావతి దేవితో వివాహం అయింది. ఈ వివాహానికి సంబంధించిన కథలు పెద్దగా ప్రచారంలో ఉన్నాయి. శ్రీ పద్మావతి అమ్మవారు తిరుచునలో వెలిసి ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి శ్రద్ధగా నవనామస్మరణ, సుప్రభాత సేవ, కళ్యాణోత్సవం, సహస్రనామం అర్చన మొదలైనవి చేస్తారు. ప్రతి శనివారం శ్రావణ మాసం పూర్ణిమ రోజు ప్రత్యేకమైనవి. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణ చరిత్ర చూసుకున్నట్లయితే హిందూ మతంలో చాలా విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. ఇది వేలాది సంవత్సరాల పాత చరిత్ర కలిగి ఉన్నది. అనేక రాజవంశాలు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడంలో ముఖ్య పాత్ర వహించాయి. దీని చరిత్రను పురాణాలు. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ చరిత్ర తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది తిరుపతి, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. కొండలు శేషాద్రి కొండలు. తిరుమల శ్రేణిలోని 7 కొండలలో శ్రీ వెంకటేశ్వరుడు 7వ కొండపై ఉన్నాడు. అందుకే ఆయనను ఏడు కొండలవాడా అని కూడా పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన దేవాలయం. తిరుపతి లడ్డు ప్రసాదంగా ప్రసిద్ధి చెందింది. రోజుకు లక్షలాది మంది భక్తులు దర్శనిస్తారు. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ చరిత్ర తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది తిరుపతి, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. కొండలు శేషాద్రి కొండలు. తిరుమల శ్రేణిలోని 7 కొండలలో శ్రీ వెంకటేశ్వరుడు 7వ కొండపై ఉన్నాడు. అందుకే ఆయనను ఏడు కొండలవాడా అని కూడా పిలుస్తారు.
ఇది ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన దేవాలయం. తిరుపతి లడ్డు ప్రసాదంగా ప్రసిద్ధి చెందింది. రోజుకు లక్షలాది మంది భక్తులు దర్శనిస్తారు. తన తలపై శేషనాగం కవచంగా ఉంటుంది. దైవిక కాంతితో మెరిసే చరిత్ర ఆయనను శ్రీవారికి నామాలు చాలా ప్రచారం పొందుతాయి. ఓం నమో వెంకటేశాయ గోవిందాయ నమః అని భక్తులు జపిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి పద్మావతి దేవితో వివాహం అయింది. ఈ వివాహానికి సంబంధించిన కథలు పెద్దగా ప్రచారంలో ఉన్నాయి. శ్రీ పద్మావతి అమ్మవారు తిరుచూర్ణలో వెలిసి ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి శ్రద్ధగా నవనామస్మరణ, సుప్రభాత సేవ, కళ్యాణోత్సవం, సహస్రనామం అర్చన మొదలైనవి చేస్తారు. ప్రతి శనివారం శ్రావణ మాసం పూర్ణిమ రోజు ప్రత్యేకమైనవి. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణ చరిత్ర చూసుకున్నట్లయితే హిందూ మతంలో చాలా విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. ఇది వేలాది సంవత్సరాల పాత చరిత్ర కలిగి ఉన్నది. అనేక రాజవంశాలు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడంలో ముఖ్య పాత్ర వహించాయి. దీని చరిత్రను పురాణాలు, శాసనాలు, ప్రాచీన పాత్రలు ఆధారంగా వివరించవచ్చును. విష్ణు పురాణం, పద్మా పురాణం, వరాహ పురాణం వంటి గ్రంథాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం స్థాపనకు సంబంధించిన పురాణ కథనాలు ఉన్నాయి. బ్రహ్మాండ పురాణం ప్రకారం కలియుగంలో భూలోకంలో భక్తుల రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు తిరుమలలో శీలగా వెలసి శ్రీనివాసుడుగా అవతరించారు. వెంకటాద్రి పర్వతం మీద స్వామి తన నివాసాన్ని ఏర్పరిచాడని చెబుతారు. చరిత్రక ఆధారాలు చూసుకున్నట్లయితే పల్లవులు 4వ శతాబ్దం నుంచి 9వ శతాబ్దం వరకు ఉన్నారు. పల్లవులు తిరుమలపై ఉన్న ఆలయానికి మొదటి రాజశ్రేయస్సు కలిగించిన వారిగా పరిగణించబడతారు. కొన్ని శాసనాలు ఆధారంగా పల్లవ రాజులు స్వామికి బంగారు ఆభరణాలు, భూములు, వస్త్రాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. చాళుక్యులు, రాష్ట్రకూటులు 6వ నుంచి 10వ శతాబ్దం వరకు ఉన్నారన్నట్టు తెలుస్తుంది. ఈ రాజవంశాల కాలంలో ఆలయం మరింత విస్తరించబడిందని పలు శాసనాల్లో వీరు చేసిన దానాలు మరియు సేవలు పేర్కొనబడ్డాయి. చోళులు 9 నుంచి 13వ శతాబ్దం వరకు ఉన్నారని తెలుసు. ఆలయ అభివృద్ధిలో చోళుల పాలన బాగా గుర్తింపు పొందింది. ఈ కాలంలో ఆలయంలో శిల్పకళ, శ్రీవారి దేవస్థాన నిర్వహణ వ్యవస్థ మరింత స్థిరపడి విరాళాలు ఇచ్చి వేదికలు నిర్మించారు. యాదవులు, పాండ్యులు, కాకతీయులు 12 నుంచి 12వ శతాబ్దం వరకు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆలయానికి విశేష సేవలు చేశారు. ముఖ్యంగా కాకతీయులు గోపుర నిర్మాణం. విజయనగర సామ్రాజ్యం 14 నుంచి 17వ శతాబ్దం వరకు ఉందని తెలుస్తుంది. శ్రీకృష్ణదేవరాయలు ఆలయ అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషించారు. ఆయన మరియు ఇతర విజయనగర రాజులు ఆలయ గోపురాలు నిర్మించారు, ఉత్సవాలు స్థాపించారు, స్వర్ణరథాలు, కంచి వాహనాలు, ఆభరణాలు దానం చేశారు. ఆలయ నిర్వహణ కోసం భూములు, ఆదాయ వనరులు కేటాయించారు. తిరుమల శ్రీవారి గర్భగుడి వద్ద ఆయన భక్తి గుర్తుగా శిలాశాసనం ఇప్పటికీ ఉంది. శ్రీ కృష్ణదేవరాయల మహారాజులు కళ్యాణోత్సవము స్థాపించారు. బ్రిటిష్ కాలం తిరుమల తిరుపతి దేవస్థానంను నిర్మించారు. ఎలా అంటే బ్రిటిష్ కాలంలో ఆలయ నిర్వహణ కొంతకాలం ఆంధ్ర మద్రాస్ ప్రెసిడెన్సీ ప్రభుత్వ అధికారుల ద్వారా జరిగింది. 1933లో మద్రాస్ రెవెన్యూ బోర్డు అధీనంలో తిరుమల తిరుపతి దేవస్థానం TTD అనే సంస్థ ఏర్పడింది. ఇప్పటి నుండి ఆలయ నిర్వహణ అభివృద్ధి వ్యవస్థీకృతంగా సాగుతుంది. ఆలయ ద్రావిడ శిల్ప శైలిలో నిర్మించబడింది. ప్రధాన గర్భగుడి ఆనంద నిలయంలో స్వామి సాక్షాత్తుగా వెలిసి ఉన్నాడు. ఆలయంలో రాయితో చెక్కిన గోపురాలు, మండపాలు, కొనేరు తీర్థం మొదలైనవి విశిష్టగా ఉన్నాయి. తిరుమల ఆలయం అనేది అనేక శతాబ్దాల చరిత్ర కలిగి ఉండి అనేక రాజవంశాలు, భక్తులు దాని అభివృద్ధికి సహకరించారు. ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఇది ఒక భక్తి, విశ్వాసం, చరిత్ర, సంస్కృతి నిక్షేపంగా నిలిచిన పవిత్ర స్థలం ఉన్నాయి. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం చుట్టూ అనేక పుణ్యతీర్థాలు ఉన్నాయి. తిరుమలలో చాలా తీర్థాలు ఉన్నాయి. పుష్కరిణి, స్వామి పుష్కరిణి అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రక్కననే ఉంది. ఇది వైకుంఠం నుండి గరుడునిపై శ్రీ విష్ణువు వెంట వచ్చిన పవిత్ర తీర్థంగా భావిస్తారు. భక్తులు ఆలయ దర్శనానికి ముందు ఈ పుష్కరిణిలో స్నానం చేస్తే పాప క్షమాపణ ఉందని నమ్మకం ఉంది. ఇది అతి పవిత్రమైన తీర్థం. ముఖ్యమైన ఉత్సవాల సమయంలో ఇక్కడ ఉత్సవమూర్తులకు అభిషేకాలు చేస్తారు. కపిల తీర్థం. కపిల తీర్థం అంటే తిరుపతి పాదశాలలో ఉంది. అంటే కొండ దిగువన కపిల మహర్షి ఇక్కడ తపస్సు చేశారని పురాణం చెబుతుంది. ఇది శివునికి అంకితమైన ఏకైక తీర్థం. ఇక్కడ కపిలేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది. శివరాత్రి సందర్భంగా అనేక సందర్శిస్తారు. పాప వినాశనం తీర్థం తిరుమల కొండపై ఉంది. ప్రధాన ఆలయం నుండి సుమారు 6-7 కిలోమీటర్ల దూరంలో ఆ తీర్థంలో స్నానం చేస్తే గత జన్మ పాపాలు పోతాయని నమ్మకం. ఇక్కడ ఒక చిన్న జలపాతం ఉంది. భక్తులు ఇక్కడ శరీరాన్ని శుద్ధ చేసుకుంటారు. చాలా శుభప్రదమైన ప్రశాంత ప్రదేశం. ఆకాశగంగా తీర్థం పాప వినాశనం దగ్గరే ఉంది. ఈ నీటిని ప్రతిరోజు ఆలయానికి తీసుకెళ్లి స్వామికి అభిషేకం కోసం ఉపయోగిస్తారు. ఇది ఆకాశం నుండి జరుగుతున్న గంగా జలానికి సమానమైనదిగా భావిస్తారు. నమ్మకం. ఇది పార్వతీదేవి చేసిన తపస్సు ఫలితంగా కలిగిందని చెబుతారు. శీలతోరణ తీర్థం తిరుమల కొండపై ఒక నేచురల్ రాక్ ఆర్చ్, ప్రకృతి సిద్ధమైన రాతి వంతెన. ఇది రాళ్లతో ఏర్పడిన సహజ ఆర్చ్ రూపంలో ఉన్న ప్రత్యేక ఆకృతి. ఇది భూమిపై అరుదైన రాక్ ఫార్మేషన్లలో ఒకటి. శాస్త్రవేత్తల దృష్టిలో ఇది 1500 మిలియన్ల సంవత్సరాల పురాతనమైనది. పురాణ ప్రకారం ఇది శ్రీ వెంకటేశ్వరుని అవతారానికి సూచనగా భావిస్తారు. జపలి తీర్థం తిరుమలలో జపాలి మహర్షి ఇక్కడ తపస్సు చేశారని పురాణాల ప్రకారం చెబుతారు. ఇది ఓ శాంతమైన ప్రదేశం, తపస్సు చేసేందుకు అనుకూలంగా భావించబడింది. చక్రతీర్థం తిరుమల పర్వతాల మధ్య ఒక లోతైన ప్రాంతంలో ఉంది. ఇక్కడ విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ప్రవేశపెట్టాడని నమ్మకం. ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల చక్రశుద్ధి, పాప విమోచనం జరుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. గోగర్భ తీర్థం ఇది కూడా తిరుమలలోని అరుదైన తీర్థాలలో ఒకటి. గోవు గర్భానికి సమానమైన పవిత్రత కలిగి ఉందని భావిస్తారు. ఇది తక్కువగా ప్రసిద్ధి చెందిన తీపైన తీర్థం. వెనుచాల తీర్థం ప్రతి కొండపై ఓ ప్రత్యేక తీర్థం ఉంటుంది. మొత్తం 7 కొండలకు వివిధ తీర్థాలుగా ఉన్నాయి. శేషాద్రి తీర్థం, నీలాద్రి తీర్థం, గరుడాద్రి తీర్థం, అంజనాద్రి తీర్థం, వృషభాద్రి తీర్థం, నారాయణాద్రి తీర్థం, వెంకటాద్రి తీర్థం. ఇవన్నీ వెంకటేశ్వరునికి సంబంధించిన పవిత్ర స్థలాలుగా పరిగణించబడతాయి. భక్తులు తిరుమల దర్శనానికి వచ్చే సమయంలో వీటి కొన్ని ముఖ్యమైన తీర్థాలను కూడా సందర్శిస్తారు. ముఖ్యంగా స్వామి పుష్కరిణి, పాప వినాశనం, ఆకాశగంగా, కపిల తీర్థం. ఈ నీటిలో స్నానం చేయడం లేదా కనీసం 3 తల స్నానం చేయడం భక్తుల సంప్రదాయాల్లో భాగంగా ఉంటుంది. నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ చరిత్ర తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది తిరుపతి, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. కొండలు శేషాద్రి కొండలు తిరుమల శ్రేణిలోని 7 కొండలలో శ్రీ వెంకటేశ్వరుడు 7వ కొండపై ఉన్నాడు. అందుకే ఆయనను ఏడు కొండలవాడా అని కూడా పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన దేవాలయం. తిరుపతి లడ్డు ప్రసాదంగా ప్రసిద్ధి చెందింది. రోజుకు లక్షలాది మంది భక్తులు దర్శనిస్తారు. తన తలపై శేషనాగం కవచంగా ఉంటుంది. దైవిక కాంతితో మెరిసే చరిత్ర ఆయనను శ్రీవారికి నామాలు చాలా ప్రచారం పొందుతాయి. ఓం నమో వెంకటేశాయ, గోవిందాయ నమః అని భక్తులు జపిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి పద్మావతి దేవితో వివాహం అయింది. ఈ వివాహానికి సంబంధించిన కథలు పెద్దగా ప్రచారంలో ఉన్నాయి. శ్రీ పద్మావతి అమ్మవారు తిరుచూరులో వెలిసి ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి శ్రద్ధగా నవనామస్మరణ, సుప్రభాత సేవ, కళ్యాణోత్సవం, సహస్రనామం అర్చన మొదలైనవి చేస్తారు. ప్రతి శనివారం శ్రావణ మాసం పూర్ణిమ రోజు ప్రత్యేకమైనవి. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణ చరిత్ర చూసుకున్నట్లయితే హిందూ మతంలో చాలా విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. ఇది వేలాది సంవత్సరాల పాత చరిత్ర కలిగి ఉన్నది. అనేక రాజవంశాలు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడంలో ముఖ్య పాత్ర వహించాయి. దీని చరిత్రను పురాణాలు, శాసనాలు, ప్రాచీన పాత్రలు ఆధారంగా వివరించవచ్చును. విష్ణు పురాణం, పద్మా పురాణం, వరాహ పురాణం వంటి గ్రంథాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం స్థాపనకు సంబంధించిన పురాణ కథనాలు ఉన్నాయి. బ్రహ్మాండ పురాణం ప్రకారం కలియుగంలో భూలోకంలో భక్తుల రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు తిరుమలలో శీలగా వెలసి శ్రీనివాసుడుగా అవతరించారు. వెంకటాద్రి పర్వతం మీద స్వామి తన నివాసాన్ని ఏర్పరిచాడని చెబుతారు. చరిత్రక ఆధారాలు చూసుకున్నట్లయితే పల్లవులు 4వ శతాబ్దం నుంచి 9వ శతాబ్దం వరకు ఉన్నారు. పల్లవులు తిరుమలపై ఉన్న ఆలయానికి మొదటి రాజశ్రేయస్సు కలిగించిన వారిగా పరిగణించబడతారు. కొన్ని శాసనాలు ఆధారంగా పల్లవ రాజులు స్వామికి బంగారు ఆభరణాలు, భూములు, వస్త్రాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. చాళుక్యులు, రాష్ట్రకూటులు 6వ నుంచి 10వ శతాబ్దం వరకు ఉన్నారన్నట్టు తెలుస్తుంది. ఈ రాజవంశాల కాలంలో ఆలయం మరింత విస్తరించబడిందని పలు శాసనాల్లో వీరు చేసిన దానాలు మరియు సేవలు పేర్కొనబడ్డాయి. చోళులు 9 నుంచి 13వ శతాబ్దం వరకు ఉన్నారని తెలుసు. ఆలయ అభివృద్ధిలో చోళుల పాలన బాగా గుర్తింపు. వెంకటేశ్వర స్వామి వారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ చరిత్ర తెలుసుకునే ముందు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది తిరుపతి, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. కొండలు శేషాద్రి కొండలు. తిరుమల శ్రేణిలోని 7 కొండలలో శ్రీ వెంకటేశ్వరుడు 7వ కొండపై ఉన్నాడు. అందుకే ఆయనను ఏడు కొండలవాడా అని కూడా పిలుస్తారు. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ చరిత్ర తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది తిరుపతి, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. కొండలు శేషాద్రి కొండలు. తిరుమల శ్రేణిలోని 7 కొండలలో శ్రీ వెంకటేశ్వరుడు 7వ కొండపై ఉన్నాడు. అందుకే ఆయనను ఏడు కొండలవాడా అని కూడా పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన దేవాలయం. తిరుపతి లడ్డు ప్రసాదంగా ప్రసిద్ధి చెందింది. రోజుకు లక్షలాది మంది భక్తులు దర్శనిస్తారు. తన తలపై శేషనాగం కవచంగా ఉంటుంది. దైవిక కాంతితో మెరిసే చరిత్ర ఆయనను శ్రీవారికి నామాలు చాలా ప్రచారం పొందుతాయి. ఓం నమో వెంకటేశాయ, గోవిందాయ నమః అని భక్తులు జపిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి పద్మావతి దేవితో వివాహం అయింది. ఈ వివాహానికి సంబంధించిన కథలు పెద్దగా ప్రచారంలో ఉన్నాయి. శ్రీ పద్మావతి అమ్మవారు తిరుచునలో వెలిసి ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి శ్రద్ధగా నవనామస్మరణ, సుప్రభాత సేవ, కళ్యాణోత్సవం, సహస్రనామం అర్చన మొదలైనవి చేస్తారు. ప్రతి శనివారం శ్రావణ మాసం పూర్ణిమ రోజు ప్రత్యేకమైనవి. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణ చరిత్ర చూసుకున్నట్లయితే హిందూ మతంలో చాలా విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. ఇది వేలాది సంవత్సరాల పాత చరిత్ర కలిగి ఉన్నది. అనేక రాజవంశాలు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడంలో ముఖ్య పాత్ర వహించాయి. దీని చరిత్రను పురాణాలు, శాసనాలు, ప్రాచీన పాత్రలు ఆధారంగా వివరించవచ్చును. విష్ణు పురాణం, పద్మా పురాణం, వరాహ పురాణం వంటి గ్రంథాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం స్థాపనకు సంబంధించిన పురాణ కథనాలు ఉన్నాయి. బ్రహ్మాండ పురాణం ప్రకారం కలియుగంలో భూలోకంలో భక్తుల రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు తిరుమలలో శీలగా వెలసి శ్రీనివాసుడుగా అవతరించారు. వెంకటాద్రి పర్వతం మీద స్వామి తన నివాసాన్ని ఏర్పరిచాడని చెబుతారు. చరిత్రక ఆధారాలు చూసుకున్నట్లయితే పల్లవులు 4వ శతాబ్దం నుంచి 9వ శతాబ్దం వరకు ఉన్నారు. పల్లవులు తిరుమలపై ఉన్న ఆలయానికి మొదటి రాజశ్రేయస్సు కలిగించిన వారిగా పరిగణించబడతారు. కొన్ని శాసనాలు ఆధారంగా పల్లవ రాజులు స్వామికి బంగారు ఆభరణాలు, భూములు, వస్త్రాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. చాళుక్యులు, రాష్ట్రకూటులు 6వ నుంచి 10వ శతాబ్దం వరకు ఉన్నారన్నట్టు తెలుస్తుంది. ఈ రాజవంశాల కాలంలో ఆలయం మరింత విస్తరించబడిందని పలు శాసనాల్లో వీరు చేసిన దానాలు మరియు సేవలు పేర్కొనబడ్డాయి. చోళులు 9 నుంచి 13వ శతాబ్దం వరకు ఉన్నారని తెలుసు. ఆలయ అభివృద్ధిలో చోళుల పాలన బాగా గుర్తింపు పొందింది. ఈ కాలంలో ఆలయంలో శిల్పకళ, శ్రీవారి దేవస్థాన నిర్వహణ వ్యవస్థ మరింత స్థిరపడి విరాళాలు ఇచ్చి వేదికలు, మండపాలు నిర్మించారు. యాదవులు, పాండ్యులు, కాకతీయులు 12 నుంచి 14వ శతాబ్దం వరకు ఉన్నట్టుగా తెలుస్తుంది. వీరు కూడా ఆలయానికి విశేష సేవలు చేశారు. ముఖ్యంగా కాకతీయులు గోపుర నిర్మాణంలో పేరు పొందారు. విజయనగర సామ్రాజ్యం 14 నుంచి 17వ శతాబ్దం వరకు ఉందని తెలుస్తుంది. శ్రీకృష్ణదేవరాయలు ఆలయ అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషించారు. ఆయన మరియు ఇతర విజయనగర రాజులు ఆలయ గోపురాలు నిర్మించారు, ఉత్సవాలు స్థాపించారు, స్వర్ణరథాలు, కంచి వాహనాలు, ఆభరణాలు దానం చేశారు. ఆలయ నిర్వహణ కోసం భూములు, ఆదాయ వనరులు కేటాయించారు. తిరుమల శ్రీవారి గర్భగుడి వద్ద ఆయన భక్తి గుర్తుగా శిలాశాసనం ఇప్పటికీ ఉంది. శ్రీ కృష్ణదేవరాయల మహారాజులు కళ్యాణోత్సవము స్థాపించారు. బ్రిటిష్ కాలం తిరుమల తిరుపతి దేవస్థానంను నిర్మించారు. ఎలా అంటే బ్రిటిష్ కాలంలో ఆలయ నిర్వహణ కొంతకాలం ఆంధ్ర మద్రాస్ ప్రెసిడెన్సీ ప్రభుత్వ అధికారుల ద్వారా జరిగింది. 1933లో మద్రాస్ రెవెన్యూ బోర్డు అధీనంలో తిరుమల తిరుపతి దేవస్థానం TTD అనే సంస్థ ఏర్పడింది. ఇప్పటి నుండి ఆలయ నిర్వహణ అభివృద్ధి వ్యవస్థీకృతంగా సాగుతుంది. ఆలయ ద్రావిడ శిల్ప శైలిలో నిర్మించబడింది. ప్రధాన గర్భగుడి ఆనంద నిలయంలో స్వామి సాక్షాత్తుగా వెలిసి ఉన్నాడు. ఆలయంలో రాయితో చెక్కిన గోపురాలు, మండపాలు, కొనేరు తీర్థం మొదలైనవి విశిష్టగా ఉన్నాయి. తిరుమల ఆలయం అనేది అనేక శతాబ్దాల చరిత్ర కలిగి ఉండి అనేక రాజవంశాలు, భక్తులు దాని అభివృద్ధికి సహకరించారు. ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఇది ఒక భక్తి, విశ్వాసం, చరిత్ర, సంస్కృతి నిక్షేపంగా నిలిచిన పవిత్ర స్థలం ఉన్నాయి. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం చుట్టూ అనేక పుణ్యతీర్థాలు ఉన్నాయి. తిరుమలలో చాలా తీర్థాలు ఉన్నాయి. పుష్కరిణి, స్వామి పుష్కరిణి అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రక్కననే ఉంది. ఇది వైకుంఠం నుండి గరుడునిపై శ్రీ విష్ణువు వెంట వచ్చిన పవిత్ర తీర్థంగా భావిస్తారు. భక్తులు ఆలయ దర్శనానికి ముందు ఈ పుష్కరిణిలో స్నానం చేస్తే పాప క్షమాపణ ఉందని నమ్మకం ఉంది. ఇది అతి పవిత్రమైన తీర్థం. ముఖ్యమైన ఉత్సవాల సమయంలో ఇక్కడ ఉత్సవమూర్తులకు అభిషేకాలు చేస్తారు. కపిల తీర్థం. కపిల తీర్థం అంటే తిరుపతి పాదశాలలో ఉంది. అంటే కొండ దిగువన ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ చరిత్ర తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్. తిరుమల తిరుపతి దేవస్థానం కొండలు తిరుమల శ్రేణిలోని ఏడు వెంకటేశ్వరుడు ఏడవ నాడు. అందుకే ఆయనను ఏడు కొండలవాడా అని కూడా పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన దేవాలయం. తిరుపతి లడ్డు ప్రసాదంగా ప్రసిద్ధి చెందింది. రోజుకు లక్షలాది మంది భక్తులు దర్శనిస్తారు. తన తలపై శేషనాగం కవచంగా ఉంటుంది. దైవిక కాంతితో మెరిసే చరిత్ర ఆయనను శ్రీవారికి నామాలు చాలా ప్రచారం పొందుతాయి. ఓం నమో వెంకటేశాయ, గోవిందాయ నమః అని భక్తులు జపిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి పద్మావతి దేవితో వివాహం అయింది. ఈ వివాహానికి సంబంధించిన కథలు పెద్దగా ప్రచారంలో ఉన్నాయి. శ్రీ పద్మావతి అమ్మవారు తిరుచునలో వెలిసి ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి శ్రద్ధగా నవనామస్మరణ, సుప్రభాత సేవ, కళ్యాణోత్సవం, సహస్రనామం అర్చన మొదలైనవి చేస్తారు. ప్రతి శనివారం శ్రావణ మాసం పూర్ణిమ రోజు ప్రత్యేకమైనవి. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణ చరిత్ర చూసుకున్నట్లయితే హిందూ మతంలో చాలా విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. ఇది వేలాది సంవత్సరాల పాత చరిత్ర కలిగి ఉన్నది. అనేక రాజవంశాలు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడంలో ముఖ్య పాత్ర వహించాయి. దీని చరిత్రను పురాణాలు, శాసనాలు, ప్రాచీన పాత్రలు ఆధారంగా వివరించవచ్చును. విష్ణు పురాణం, పద్మా పురాణం, వరాహ పురాణం వంటి గ్రంథాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం స్థాపనకు సంబంధించిన పురాణ కథనాలు ఉన్నాయి. బ్రహ్మాండ పురాణం ప్రకారం కలియుగంలో భూలోకంలో భక్తుల రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు తిరుమలలో శీలగా వెలసి శ్రీనివాసుడుగా అవతరించారు. వెంకటాద్రి పర్వతం మీద స్వామి తన నివాసాన్ని ఏర్పరిచాడని చెబుతారు. చరిత్రక ఆధారాలు చూసుకున్నట్లయితే పల్లవులు 4వ శతాబ్దం నుంచి 9వ శతాబ్దం వరకు ఉన్నారు. పల్లవులు తిరుమలపై ఉన్న ఆలయానికి మొదటి రాజశ్రేయస్సు కలిగించిన వారిగా పరిగణించబడతారు. కొన్ని శాసనాలు ఆధారంగా పల్లవ రాజులు స్వామికి బంగారు ఆభరణాలు, భూములు, వస్త్రాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. చాళుక్యులు, రాష్ట్రకూటులు 6వ నుంచి 10వ శతాబ్దం వరకు ఉన్నారన్నట్టు తెలుస్తుంది. ఈ రాజవంశాల కాలంలో ఆలయం మరింత విస్తరించబడిందని పలు శాసనాల్లో వీరు చేసిన దానాలు మరియు సేవలు పేర్కొనబడ్డాయి. చోళులు వరకు ఉన్నారని తెలుసు. ఆలయ అభివృద్ధి పాలన బాగా గుర్తింపు పొందింది. శ్రీవారి దేవస్థాన నిర్వహణ స్థిరపడి విరాళాలు నిర్మించారు. యాదవులు, కాకతీయులు 12 నుంచి 19 వరకు ఉన్నట్టుగా తెలుస్తుంది. వీరు కూడా ఆలయానికి విశేష సేవలు చేశారు. ముఖ్యంగా కాకతీయులు గోపుర నిర్మాణంలో పేరు పొందారు. విజయనగర సామ్రాజ్యం ఉందని తెలుస్తుంది. శ్రీ కృష్ణదేవరాయలు ఆలయ అభివృద్ధిలో ప్రధాన ఆయన మరియు ఇతర ఆలయ గోపురాలు నిర్మించారు. స్వర్ణరథాలు, కంచి వాహనం చేశారు. ఆలయ నిర్వహణ ఆదాయపు వనరులు కేటాయించారు. గుడి వద్ద ఆయన భక్తి గుర్తుగా శిలాశాసనం ఇప్పటికీ ఉంది. శ్రీ కృష్ణదేవరాయల మహారాజులు కళ్యాణోత్సవము స్థాపించారు. బ్రిటిష్ కాలం తిరుమల తిరుపతి దేవస్థానంను నిర్మించారు. ఎలా అంటే కాలంలో ఆలయ నిర్వహణ కొంతకాలం మద్రాస్ ప్రెసిడెన్సీ ప్రభుత్వాల ద్వారా జరిగింది. 1933లో మద్రాస్ రెవెన్యూ బోర్డు అధీనంలో తిరుమల తిరుపతి దేవస్థానం TTD అనే సంస్థ ఏర్పడింది. ఇప్పటి నుండి ఆలయ నిర్వహణ అభివృద్ధి వ్యవస్థీకృతంగా సాగుతుంది. ఆలయ ద్రావిడ శిల్ప శైలిలో నిర్మించబడింది. ప్రధాన గర్భగుడి ఆనంద నిలయంలో స్వామి సాక్షాత్తుగా వెలిసి ఉన్నాడు. ఆలయంలో రాయితో చెక్కిన గోపురాలు, మండపాలు, కొనేరు తీర్థం మొదలైనవి విశిష్టంగా ఉన్నాయి. తిరుమల ఆలయం అనేది అనేక శతాబ్దాల చరిత్ర కలిగి ఉండి అనేక రాజవంశాలు, భక్తులు దాని అభివృద్ధికి సహకరించారు. ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఇది ఒక భక్తి, విశ్వాసం, చరిత్ర, సంస్కృతి నిక్షేపంగా నిలిచిన పవిత్ర స్థలం ఉన్నాయి. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం చుట్టూ అనేక పుణ్యతీర్థాలు ఉన్నాయి. తిరుమలలో చాలా తీర్థాలు ఉన్నాయి. పుష్కరిణి, స్వామి పుష్కరిణి అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రక్కననే ఉంది. ఇది వైకుంఠం నుండి గరుడునిపై శ్రీ విష్ణువు వెంట వచ్చిన పవిత్ర తీర్థంగా భావిస్తారు. భక్తులు ఆలయ దర్శనానికి ముందు ఈ పుష్కరిణిలో స్నానం చేస్తే పాప క్షమాపణ ఉందని నమ్మకం ఉంది. ఇది అతి పవిత్రమైన తీర్థం. ముఖ్యమైన ఉత్సవాల సమయంలో ఇక్కడ ఉత్సవమూర్తులకు అభిషేకాలు చేస్తారు. కపిల తీర్థం. కపిల తీర్థం అంటే తిరుపతి పాదశాలలో ఉంది. అంటే కొండ దిగువన కపిల మహర్షి ఇక్కడ తపస్సు చేశారని పురాణం చెబుతుంది. ఇది శివునికి అంకితమైన ఏకైక తీర్థం. ఇక్కడ కపిలేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది. శివరాత్రి సందర్భంగా అనేక భక్తులు సందర్శిస్తారు. పాప వినాశనం తీర్థం తిరుమల కొండపై ఉంది. ప్రధాన ఆలయం నుండి సుమారు 6-7 కిలోమీటర్ల దూరంలో ఆ తీర్థంలో స్నానం చేస్తే గత జన్మ పాపాలు పోతాయని నమ్మకం. ఇక్కడ ఒక చిన్న జలపాతం ఉంది. భక్తులు ఇక్కడ శరీరాన్ని శుద్ధ చేసుకుంటారు. చాలా శుభప్రదమైన ప్రశాంత ప్రదేశం. ఆకాశగంగా తీర్థం పాప వినాశనం దగ్గరే ఉంది. ఈ నీటిని ప్రతిరోజు ఆలయానికి తీసుకెళ్లి స్వామికి అభిషేకం కోసం ఉపయోగిస్తారు. ఇది ఆకాశం నుండి జరుగుతున్న గంగా జలానికి సమానమైనదిగా భావిస్తారు. నమ్మకం. ఇది పార్వతీదేవి చేసిన తపస్సు ఫలితంగా కలిగిందని చెబుతారు. శీలతోరణ తీర్థం తిరుమల కొండపై ఒక నేచురల్ రాక్ ఆర్చ్, ప్రకృతి సిద్ధమైన రాతి వంతెన. ఇది రాళ్లతో ఏర్పడిన సహజ ఆర్చ్ రూపంలో ఉన్న ప్రత్యేక ఆకృతి. ఇది భూమిపై అరుదైన రాక్ ఫార్మేషన్లలో ఒకటి. శాస్త్రవేత్తల దృష్టిలో ఇది 1500 మిలియన్ల సంవత్సరాల పురాతనమైనది. పురాణ ప్రకారం ఇది శ్రీ వెంకటేశ్వరుని అవతారానికి సూచనగా భావిస్తారు. జపలి తీర్థం తిరుమలలో జపాలి మహర్షి ఇక్కడ తపస్సు చేశారని పురాణాల ప్రకారం చెబుతారు. ఇది ఓ శాంతమైన ప్రదేశం, తపస్సు చేసేందుకు అనుకూలంగా భావించబడింది. చక్రతీర్థం తిరుమల పర్వతాల మధ్య ఒక లోతైన ప్రాంతంలో ఉంది. ఇక్కడ విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ప్రవేశించాడని నమ్మకం. ఈ తీర్థంలో చక్రశుద్ధి, పాప విమోచనం జరుగుతాయని విశ్వసిస్తారు. గోగర్భ కూడా తిరుమలలోని అరుదైన తీర్థ గోగర్భానికి సమానమైన పవిత్రత కలిగి ఉందని భావిస్తారు. ఇది తీపైన వెనుచాల తీర్థం. ప్రతి కొండపై ఓ ఉంటుంది. మొత్తం 7 కొండలకు ఉన్నాయి. తీర్థం, నీలాద్రి తీర్థం, గరుడాద్రి తీర్థం, అంజనాద్రి తీర్థం, వృషభారణాద్రి తీర్థం, వెంకటాద్రి తీర్థం. ఇవన్నీ వెంకటేశ్వరునికి సంబంధించినలుగా పరిగణించబడతాయి. భక్తులు వచ్చే సమయంలో వీటి కొన్ని ముఖ్యమైన సందర్శిస్తారు. ముఖ్యంగా పాప వినాశనం, ఆకాశగంగా. ఈ నీటిలో స్నానం, మూడి తల స్నానం ఉంటుంది. ఓ వెంకటేశాయ, ఓ వెంకటేశాయ నమః. గురించి తెలుసుకుందాం. ఈ చరిత్ర తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది తిరుపతిలో ఉన్నది. శ్రేణిలోని 7 కొండలలో శ్రీ వెంకటేశ్వర ఉన్నాడు. అందుకే ఆయనను 7 కొండల పిలుస్తారు. అత్యంత ధనవంతమైన దేవాలయం ప్రసిద్ధి చెందింది. రోజు ఉంటుంది దైవితారు. శ్రీ వెంకటేశ్వర నవనామ సేవ కళ్యాణోత్సవం సహస్రనామ శనివారం శ్రావణ అట్లయితే హిందూ మతంలో చాలా విశిష్ట పురాణం, వరాహ పురాణం కలియుగంలో భూలోకంలో భక్తుల రక్షణ విష్ణువు తిరుమలలో శీలగా శ్రీనివాసుడుగా వెంకటాద్రి పర్వతం మీద స్వామి పరిచాడని చెబుతారు. చరిత్రక ఆధారాలు చూసుకున్నట్లయితే 4వ శతాబ్దం నుంచి 9వ శతాబ్దం వరకు ఉన్నారు. పై ఉన్న ఆలయానికి మొదటి రాజశ్రేయస్సు కలిగించిన వారిగా పరిగణించబడతారు. కొన్ని శాసనాలు ఆధారంగా పల్లవ రాజులు స్వామికి బంగారు ఆభరణాలు, భూములు, వస్త్రాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. వరకు ఉన్నారన్నట్టు తెలుస్తుంది. ఉండబడ్డాయి. చోళులు పాలన బాగా గుర్తింపులు ఇచ్చి వేదికలు యాదవులు, పాండ్యులు, కాకతీయ 14వ శతాబ్దం వరకు ఉన్నట్టుగా తెలుస్తుంది చేశారు. ముఖ్యంగా కాకతీయ విజయనగర సామ్రాజ్యం ఉందని తెలుస్తుంది. శ్రీకృష్ణదేవ.